ఇవాళ మీ కేసీఆర్ గురించి బాగా తెలుసమ్మా. నేనే తురుముగాని అంటాడు కదా కేసీఆర్, నాకంటే గొప్పడు ఎవరు అంటాడు కదా కేసీఆర్. గా కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండా? చేసినాడే. హామీ ఇచ్చి మళ్ళీ ఎన్నికలకు పోతే ప్రజలు చీకొడతారని చెప్పి, ఓట్లు వెయ్యరని చెప్పి, ఊళ్ళలోకి రానియడని చెప్పి రింగ్ రోడ్ అమ్ముకున్నాడమ్మా. రింగ్ రోడ్ అమ్ముకుని ఎన్ని పైసలు వచ్చినాయి? 7,600 కోట్లు, 7,800 కోట్లు వచ్చినాయి. హైదరాబాద్లో భూములు అమ్ముకుంటే ఓ 10-12 వేల కోట్లు వచ్చినాయి. అవి మొత్తం తీసుకొచ్చి బ్యాంకులకు కడితే వడ్డీకి సరిపోయినాయి తప్ప అసలు తేరిందా? తేరిందా? మరి 1,00,000 రూపాయలు రుణమాఫీ కేసీఆర్ చేయకపోతే గీ రేవంత్ రెడ్డి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారు రైతులకు, అవుతుందా? మరి ఎందుకు ఇచ్చినట్టే? తనది కాకపోతే ఢిల్లీ దాకా దిగమంటున్నది. రేవంత్ రెడ్డి ఎందుకు ఇచ్చిందంటే వచ్చేది లేదు, ఇచ్చేది లేదు, ఓ గుట్టకో ఇంటికి కడతా, వస్తుందా, వస్తే గుట్ట వస్తుంది, లేకపోతే పోద్దని చెప్పి. నాకు తెలిసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాను కానీ రేవంత్ రెడ్డి పార్టీ అధికారంకి వస్తుందని చెప్పి ఎక్కడ అనుకోలే. అనుకోని ఉంటే గిన్ని హామీలు ఇచ్చేటోడు కాదు.